అమ్మ నేను ఏది అడిగితే అది ఇస్తా అమ్మా. అమ్మా ఇటు చూడు, నన్ను చూడు ఫస్ట్, ఇటు చూడు. అది అది పట్టుకో మాకు అక్కడ పెట్టేసి. నన్ను చూడమ్మా, అమ్మ నన్ను చూడు ఫస్ట్. నేను అడిగిన గింజలు ఇస్తా అమ్మా. తీసి ఎక్కడ పెడతావు ఆ గింజలు? దాంట్లో పెడతా అమ్మా. అయితే ఇప్పుడు చింతగింజ తీసి దాంట్లో పెట్టమ్మా. చింతగింజ తీసి దాంట్లో పెట్టు. ఓ చాలు చాలు, నేను అడిగినాక ఇది కానీ, నేను అడిగినాక ఇది కానీ, నేను అడిగినాక ఇది కానీ. ముందు క్లాప్స్ కొట్టండి.
Claps claps claps.
చింతగింజ తీసి పెట్టింది, క్లాప్స్ కొట్టండి బంగారు తల్లికి.
Claps.
ఇప్పుడు సీతమ్మ గింజ పెట్టమ్మా, సీతమ్మ గింజ పెట్టు. ఓ అమ్మ నా బంగారు, రాగా నేను అడిగితేనే పెట్టాలి, నేను అడిగితేనే పెట్టాలి.
Claps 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 claps.
తీసేయి తీసేయి, నేను అడిగితేనే పెట్టాలి, అడిగినప్పుడే పెట్టాలమ్మా. మళ్ళీ క్లాప్స్ ఇవ్వండి. సీతమ్మ గింజ పెట్టింది. ఇప్పుడు ఈత గింజ పెట్టవే. ఈత గింజ, ఈత గింజ, ఈత గింజే, ఈత గింజ అమ్మా. ఓ గుడ్ గుడ్ గుడ్, చాలు చాలు, అడిగిందే పెట్టాలి.
ఒక్కటేనమ్మా. ఈత గింజ అడిగారు కదా, ఈత గింజ ఏది చూపి. మరి అదే పెట్టాలి, అడిగింది పెట్టాలి, అదొద్దు.
అది
అడగలేదు తాతగారు, అడగలా.
ఆగా ఇప్పుడు నేను ఏది అడిగితే అది పెడిది. కానీ నేరేడు గింజ పెట్టమ్మా. నేరేడు గింజ, నేరేడు గింజ, నేరేడు గింజ, నేరేడు గింజ, నేరేడు గింజ అమ్మా. ఏం గింజ అది? నేరేడు గింజ. Okay okay. ఇప్పుడు లిచ్చి గింజ పెట్టమ్మా. లిచ్చి గింజ. ఓ అమ్మ మళ్ళీ క్లాప్స్ ఉండరు, మళ్ళీ క్లాప్స్ ఉండరు.
Claps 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 claps
ఇప్పుడు చెర్రీ గింజ ఇవ్వమ్మా, చెర్రీ. ఓయమ్మ నా బంగారమే. ఇప్పుడు చింతకాయ ఇవే, చింతకాయ. ఏ అది కాదే చింతకాయ. ఇప్పుడు సపోటా ఇవే.
claps claps. బాగా ఇచ్చావు తల్లి.
అన్ని క్లాప్స్ వచ్చినాయి అమ్మా.
అబ్బబ్బ, అన్నీ ఇచ్చావు.
అమ్మ ఒకసారి నన్ను చూడమ్మా, అన్నీ తెలుసమ్మా నీకు? ఎవరు చెప్పారు నీకు?
తినకూడదు తల్లి, గింజలు తినకూడదు.
అనుకో.
గింజలు మొలకలు పెట్టడానికి ఉంచుకోవాలి, తినవి కాదు. ఫ్రూట్స్ తినాలి, ఈత పండు, చింతపండు అవి తినాలి.
అది తినొచ్చా? చింతకాయ తినొచ్చా అమ్మా?
చింతకాయలు చింతకాయలు
అమ్మా నా ఇటు చూడు, నన్ను చూడవే అమ్మ, నన్ను చూడవే అమ్మ, ఒకసారి నన్ను చూడవే.
చింతకాయలు అది
చింతకాయ తినొచ్చా?
తినకూడదు.
తినకూడదమ్మా.
ఏమవు
ఎందుకని
తినకూడదు.
తినకూడదమ్మా?
తింటే ఏమవుద్ది? తింటే ఏమవుతుంది తల్లి?
గ్యాస్ గ్యాస్.
గ్యాసా?
గ్యాస్ వస్తుందమ్మా. ఇప్పుడు వద్దా అయితే చింతకాయ వద్దా అయితే నీకు?
ఏంటంటే
అమ్మా ఆ చింతకాయ నీ చేతిలోది వద్దా నీకు? నేను తినేసైనా?
ఇటు నేను తినేసేస్తా ఇటు. నా ఆ?
అడ్డు అడ్డు.
నాని వలిసి నాకు ఇవే, నేను తినేస్తా. నాని వలిసి నాకు ఈ చింతకాయ నేను తినేస్తా. అది పగల కొడుతుంది ఇవాళ. అట్లా మెల్లగా పెట్టాలి, పగల కొడుతున్నావు నువ్వు.
ప్లేటు మెల్లిగా పెట్టు తల్లి.
గింజలన్నీ వచ్చేసినాయా అమ్మ? ఒక నేరేడు పండు తీసుకురావే. నేరేడు పండు ఎక్కడుంది అమ్మ? నేరేడు పండు తీసుకురావే.
నేరేడు పండు
నేరేడు పండు తీసుకురమ్మా.
ఒక్కటే, ఒక్కటంటే ఒక్కటే ఇవ్వాలమ్మా.
ఒక్కటే తీసుకురా.
ఒక్కటంటే ఒక్కటే.
ఏంటమ్మా అది?
అదేంటిది తాతగారికి చెప్పు అది.
ఏంటమ్మా అది?
తీసుకో.
ఏంటమ్మా అది?
తినాలి.
ఏంటిది అది?
తినాలి.
ఏంటమ్మా ఇది?
తినేదే.
తినేదే ఏంటది? దాని పేరేంటి? దాని పేరేంటమ్మా?
మర్చిపోయా.
మర్చిపోయామ్మా. నేరేడు పండే, అల్ల నేరేడు పండు, అల్ల నేరేడు పండు.
నేరే పండు.
రాత్రి స్టార్కి వెళ్ళి ఏం తీసుకొచ్చా నువ్వు?
నేరే పండు.
నేరేడు పండు తీసుకొచ్చావా?
ఇంకా
ఆ శనగల ప్యాకెట్ నాయనమ్మకి, శనగల ప్యాకెట్ ఎక్కడుంది నాయనమ్మకి? అది శనగల ప్యాకెట్ నాయనమ్మకి.
బఠానీలు ఉన్నాయా?
అమ్మా
బఠానీలు.
అర్థం కాలేదే.
బఠానీలు ఉన్నాయా?
బఠానీలు లేవంటమ్మా, అయిపోయినాయి అంట.
ఏంటి తల్లి మరి ఏంటి?
శనగలు.
శనగలా? బఠానీలు లేకుండా శనగలు తెచ్చావా? ఎందుకు?
లేవు.
ఏం లేవు?
అయిపోయినాయి.
ఏంటియ్యి?
బఠానీలు మనం.
బఠానీలు అయిపోయినాయి అని శనగలు తెచ్చావా? అవునా?
అవును.
నిన్న ఎక్కడికి వెళ్ళావు నువ్వు?
చాలు.
నిన్న కార్లోకి వెళ్ళావా? నిన్న నువ్వు నాయనమ్మ తాత ఎక్కడికి వెళ్ళారు?
జూపాక్.
జూ పార్క్కి వెళ్ళి ఏం చూసి వచ్చారు?
నెల్లూరు వెళ్ళారు.
నెల్లూరా? ఎవరు వెళ్ళారు నెల్లూరు?
నాన్న బాబా వెళ్ళారు.
నాన్న బాబాయ్ నెల్లూరు వెళ్ళారా? ఇప్పుడు నిన్న నాయనమ్మ తాత ఎక్కడికి వెళ్ళారు నిన్ను తీసుకుని? కార్లో. కార్లో ఎక్కడికి వెళ్ళారు?
హాస్పిటల్.
ఏం చేశారు? ఎందుకు వెళ్ళారు నాన్న హాస్పిటల్కి? అదేంటి తల్లి, అదేంటి చెప్పు తాతకి.
తినొచ్చా?
తినొచ్చు. ఏంటిది అది చెప్పు.
దానికాయ బాగుంది.
జాంకాయ బాగుందా? నీకు ఇష్టమా జాంకాయ?
ఇక్కడ కొడుకానా?
కొరికావు. నీకు జాంకాయ ఇష్టమా?
కొడుక.
నీకు ఇష్టమేనా చెప్పు, కట్ చేసి ఇస్తా నేను.
హాస్పిటల్కి ఎందుకు వెళ్ళావే నిన్న?
నాన్నకి జ్వరం వచ్చింది.
అమ్మా?
తాతకి జ్వరం వచ్చింది.
వస్తే తాతకు జ్వరం వస్తే చెప్పు, చెప్పవే.
అక్కతో మాట్లాడారు.
ఆ?
అక్క
ఏం మాట్లాడావు అక్కతో?
అక్కలేనాక నేను అల్లు అంటున్నాను.
అక్క వెళ్ళిన తర్వాత నిన్ను వెళ్ళమంటున్నారా? అప్పుడు ఏమన్నావు నువ్వు?
వద్దు అన్న.
వద్దొద్దన్నావా?
ఇక్కడ రామ్మ, నువ్వు ఒకసారి ఇటు రావే అమ్మా, బంగారు ఇటురా.
కూర్చో, ఇక్కడ కూర్చో.
నవీన్ నన్ను ముంజలు తెచ్చాడా?
చెప్పు, తాత అడుగుతున్నా.
ఇష్టమేనా ముంజలు? ఇష్టమేనా నీకు?
ముంజులు తింటావా?
తింటా.
ఎవరు తెస్తారు ముంజులు ఇప్పుడు నీకు?
అవి నాన్న.
నవీన్ అన్నా? నిన్న హాస్పిటల్లో ఏం చెప్పావు నువ్వు? ఎక్కడ ఏమైంది నీకు?
అక్కలినాక నేను ఇద్దన్నావు.
అక్క వెళ్ళిన తర్వాత నువ్వు వెళ్ళంటే ఏమన్నావు నువ్వు?
వద్దొద్దు అన్న.
వద్దొద్దు,
అంటే నేను వస్తున్నా.
నేనొత్తా నేనొత్తా అన్నావా? చూపించుకున్నావా మరి నీ కన్ను? ఏమైంది నీ కన్నుకి?
జ్వరం వస్తుంది.
నీ కన్నుకు జ్వరం వచ్చిందా? ఏమన్నారు మీ డాక్టర్? బాగా చూసారా?
చూశారు.
మీ డాక్టర్ పేరేంటి?
నాన్న.
నానా?
అమ్మా అందరికీ నమస్కారం అనమ్మా.
అమ్మ.
పెట్టు నమస్కారం పెట్టు, అందరికీ నమస్కారం అని. సరిగ్గా పెట్టువే, అందరికీ నమస్కారం అని చెప్పు.
సరిగ్గా పెట్టు, సరిగ్గా పెట్టు తల్లి.
పట్టణం.
పెట్టను.
పెట్టమ్మా, అందరికీ నమస్కారం అను. పోనీ గణేష్కి నమస్కారం అను. గణేష్కి దండం పెట్టు.
ఆకాశకి.
ఏ గణేష్కి? నాకే, నా గణేష్కి నాకు పెట్టు. నాకు నమస్తే అనివే.
తాతగారి కంటే నమస్తే పెట్టు.
ఆ గణేష్కి, ఆ తాతగారికి గదే, నాకు పెట్టువే.
ఈ తాతగారికి నమస్తే పెట్టు
అందరికీ నమస్కారం అనమ్మా.
నమస్కారం.
అన్నమ్మా
అంటుందిగా.
గట్టిగా అనవే. అందరికీ నమస్కారం అనవే
పూజ చేస్తుంది.
అమ్మా. ఒకసారి అనవే అందరికీ నమస్కారం.
పూజ చేస్తుందంట.
చెయ్యి. అందరికీ నమస్కారం అనమ్మా. వీడియో పెట్టేస్తా అమ్మా. పోనీ బాయ్ చెప్పు తల్లి, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు అమ్మా.
ఎవరికి?
ఫోన్లో బాయ్ చెప్పు.
వ్యూవర్స్కి బాయ్ అను.
తాతంక చూసి చెప్పు, ఎవరు లేరు కదా తనకి తెలియట్లా.
బాయ్ చెప్పమ్మా ప్లీజే.
తాతంక చూసి బాయ్ చెప్పు తల్లి.
ఇదిగో కెమెరా చూసి బాయ్ చెప్పు.
అది కెమెరా చూసి బాయ్ చెప్పు.
బాయ్
చెప్పు, బాయ్ చెప్పు.
కెమెరా చూసి, ఇక్కడ కెమెరా చూసి బాయ్ చెప్పు.
బాయ్.
నమస్తే అను. కెమెరా చూసి నమస్తే చెప్పు అమ్మా. నమస్తే చెప్పే ప్లీజ్ తల్లి.
అమ్మ నమస్తే చెప్పు అమ్మ ఒకసారి.
నమస్తే.
ఇట్లా ఇట్లా చెప్పు, కెమెరా చూసి చెప్పు.
కెమెరా చూసి చెప్పు.
ఇంకో కెమెరాకి నమస్తే అను.
పూజ తర్వాత చేద్దాం తల్లి.
కెమెరాకి నమస్తే అనివే. పూ ఎదవా పూ.